నాస్తికులు అంటే నా అస్తికులు అంటే వారు భగవంతుడు ఉన్నాడు అనే విషయాన్ని వాళ్ళు నమ్మరు. అంటే దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని వాళ్ళు ఏ మాత్రం ఏకీభవించరు. ఆస్తికులు అంటే దేవుళ్ళని నమ్మే వారిని ఆస్తికులు అంటారు. ఆస్తికులు దేవుడు ఉన్నాడని ప్రత్యక్షంగా చూపించి మరీ నమ్ముతారు ఆస్తికులు. నాస్తికులు కనబడుతున్న దేవుళ్ళు కూడా లేరు అనేవాళ్ళు. ఈ చిన్న ఉదాహరణ ఇచ్చిన. నెక్స్ట్ ఆయన చేసినటువంటి ప్రచార కార్యక్రమాల గురించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की. సైలెంట్ పెడితే అయిపోతుంది. అయితే ఈ అవకాశం ఇచ్చిన పెద్ద చిల్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఎక్కువ చెప్పము, చెప్పేంత మనకి లేదు. అయితే ముందుకు చెప్పాలి అంటే ఇప్పుడు ప్రసాద్ గురించి, చలన గురించి మనకు.